పసిడి ధర మళ్లీ పడిపోయింది. దేశీయ మార్కెట్లో గురువారం పది గ్రాముల బంగారపు ధర ఏకంగా నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదలతో ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై ఐదుకు క్షీణించేసింది. జ్యువెలరీలు, రీటైలర్ల నుంచి డిమాండ్ తగ్గడం ఇందుకు ప్రధానమైన కారణం అంటూ వ్యాపార వాణిజ్య సంస్థలు కొన్ని పేర్కొంటున్నాయి. ఇక అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర పెరిగినా దేశీయ మార్కెట్లో బంగారం ధర తగ్గటం గమనార్హం. అయితే బంగారపు ధర బాటలోనే వెండి ధర కూడా నడుస్తోంది. కేజీ వెండి ధర నూట నాలుగు రూపాయల తగ్గుదలతో దాదాపుగా ముప్పై ఎనిమిది వేల రెండు వందల నలభై ఆరుకు క్షీణించింది. పరిశ్రమ యూనిట్లు, నా నాణెపు తయారీలు నుంచి డిమాండ్ మందగించడం ప్రతికూల ప్రభావాన్ని చూపించింది. గో గ్లోబల్ మార్కెట్లో బంగారపు ధర ఔన్సుకు దాదాపుగా ఒక శాతం నుంచి రెండు శాతం పెరుగుదలతో అది పన్నెండు వందల డెబ్బై ఎనిమిది డాలర్లకు చేరింది. వెండి ధర కూడా ఇదే బాటలో నడుస్తోంది. కాగా బుధవారం రోజు మహావీర్ జయంతి కారణంగా ఢిల్లీలో బులియన్ మార్కెట్కు సెలవు ప్రకటించారు. ఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారపు ధర నాలుగు వందల ఐదు రూపాయలు తగ్గింది. ఇక ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలకు పడిపోయింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారపు ధర నాలుగు వందల రూపాయల వరకు తగ్గడంతో ముప్పై రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు క్షీణించింది. ఇక ప్రభుత్వ సార్వభౌమ పసిడి పథకంలో ఎనిమిది గ్రాముల బంగారపు ధర దాదాపుగా వంద రూపాయలు క్షీణించింది. కేజీ వెండి ధర నూట నాలుగు రూపాయలు తగ్గి తగ్గి ముప్పై ఎనిమిది వేల రెండు వందల నలభై ఆరు రూపాయలకు క్షీణిస్తే దాదాపుగా ఇక నూట ఎనభై ఏడు రూపాయల వరకు వారాంత వారాంతపు ఆధారిత డెలివరీ వరకు తగ్గిపోయింది. కొనుగోలు ధర ఎనభై వేల వద్ద, అమ్మకపు ధర ఎనభై ఒక్క వేల దగ్గర స్థిరంగా కొనసాగింది. ఇక హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారపు ధర ముప్పై ఒక్క వెయ్యి అరవై ఆరు వందల ఎనభై రూపాయలకు చేరగా ఇరవై రెండు క్యారెట్ల బంగారపు ధర ముప్పై వేల నూట డెబ్బైకు తగ్గింది. ఇక కేజీ వెండి ధర కూడా చాలా తగ్గి అక్కడే స్థిరంగా కొనసాగుతుంది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే బంగారం కొనుగోలు చేయాలి, అధిక మొత్తంలో కొనుగోలు చేయాలంటే మాత్రం ఇదే సరైన సమయం అని తెలుస్తుంది.